తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈనాటి వరకు కూడా పార్టీలో కొనసాగుతున్నటువంటి యువకుల వల్లే వ్యవస్థాపక సభ్యులైనటువంటి వక్తలైనటువంటి బెజవాడ బాబురెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరి ఈరోజు.
నలభై మూడో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ తెలుగు అనే పదాన్ని ఎంతో కమ్మంగా పలికి తెలుగుదేశం పార్టీ అనే ఒక పేరు పెట్టి ఆ పార్టీని ఆవర్తించి దినం ఈరోజు ఆల్రెడీ నలభై మూడవ వార్షికోత్సవం ఇది. యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ భారత రాజకీయాల్లోనే చారిత్రాత్మకమైన దినం అని చెప్పుకోవాలి మనం అందరం కూడా. ఎందుకంటే ఆ పార్టీకి మొత్తం National లీడర్స్ దగ్గర నుంచి మన స్టేట్ లీడర్స్ వరకు తెలుగుదేశం పార్టీ అంటే ఎంతో గౌరవం ఇస్తారు. అది నందమూరి తారక రామ్ రామారావు గారి వల్ల, అదేవిధంగా మన ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో సంక్షేమం, అభివృద్ధి సమపాళల్లో నిర్వహిస్తూ ఇది వరకు ట్వంటీ ట్వంటీకి ఎలాగైతే మన ఉమ్మడి రాష్ట్రాల్లో హైదరాబాద్ ని హైదరాబాద్ సిటీగా మార్చారో, ఇప్పుడు మళ్ళీ ఆయన forty two vision forty two అని చెప్పి ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చారు ట్వంటీ ఫార్టీ టూ అని చెప్పి. ఏ ఏ విధంగా అయితే మనం అధికారంలోకి వచ్చాము అన్న విషయాన్ని మర్చిపోకుండా ప్రతి కార్యకర్తకి, ప్రతి తెలుగుదేశం నాయకుడికి న్యాయం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనం ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎప్పుడు కూడా ఆ కార్యకర్తలు ఆ నాయకుల్ని మర్చిపోరు. ఆ మాదిరే ఈసారి మనల్ని కార్యకర్తలు గుర్తు పెట్టుకొని ఇంత అత్యంత భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున శిరసు వంచి నమస్కరిస్తున్నాను. మీ అందరి వల్ల నేను కూడా అత్యంత మెజార్టీతో నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. ఏ కార్యకర్త కష్టము వమ్ము కాదు అని మీకు మాటిస్తున్నాను. మీ సేవ చేయడానికి ప్రజల్లోకి వచ్చి మనకి ఎప్పుడూ తెలియనటువంటి రెండు రూపాయల కిలో బియ్యం అయితేనేమి, సమాన హక్కులు మహిళలకైతేనేమి, ఈ పొదుపు పథకాలైతేనేమి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని చెప్పి ఏ రకంగా వచ్చి మనందరి మధ్యలోకి సేవ చేసి నంద నందమూరి తారక తారక రామారావు గారుగా ఈ రోజు మనం అందరము ఆయన్ని స్మరించుకుంటున్నామో, నేను కానీ ఎంపీ vemireddy prabhakarreddy గారు కానీ మమ్మల్ని ఇద్దరిని మీ కోవూరు నియోజకవర్గం ప్రజలు ఎప్పుడు కూడా అలాగే అనుకోవాలని చెప్పి మేమందరము కోరుకుంటున్నాం. అదే మాదిరి పనిచేస్తానని కూడా మీకు అందరికీ నేను మాటిస్తున్నాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.